Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం హౌ టును ఉపయోగించి చిన్న చిన్న ఆంగ్ల ప్రశ్నావాక్యములు ఎలా అడగాలి అనే దాని గురించి తెలుసుకుందాము. How to reset, ఎలా రీసెట్ చేయాలి. How to reset, ఎలా రీసెట్ చేయాలి. How to repair, ఎలా బాగు చేయాలి. How to repair, ఎలా బాగు చేయాలి. How to cancel, ఎలా రద్దు చేసుకోవాలి. How to cancel, ఎలా రద్దు చేసుకోవాలి. How to login, ఎలా లాగిన్ అవ్వాలి. How to login, ఎలా లాగిన్ అవ్వాలి. How to check, ఎలా చెక్ చేయాలి. How to check, ఎలా చెక్ చేయాలి. How to charge, ఎలా ఛార్జ్ చేయాలి. How to charge, ఎలా ఛార్జ్ చేయాలి. How to teach, ఎలా బోధించాలి. How to teach, ఎలా బోధించాలి. How to join, ఎలా జాయిన్ అవ్వాలి. How to join, ఎలా జాయిన్ అవ్వాలి. Thank you for watching this video. Please subscribe my channel.